హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Madireddy Sulochana గారు రచించిన మీరైతే ఏం చేస్తారు పార్ట్ టూ. నిద్రమత్తు వదిలిన బద్ధకం వదలలేదు లలితమ్మకి. ఆమె కూతురిచ్చిన టీ తాగి కూర్చుంది. శ్రీ ఏం చేస్తున్నాడమ్మా? కూతుర్ని అడిగిందామె. ఇంకా నిద్ర లేవలేదు అన్నది తల్లి జుట్టు వేళ్లతో వెనక్కి ముడివేస్తూ. అంజని లేచిందా? లేచింది, పాలు తాగి స్వీటీతో కబుర్లు చెబుతుంది అన్నది మెల్లగా. విజయమ్మ, కోటేశ్వరరావు మామయ్య అండదండలే లేకపోతే మిమ్మల్ని చదివించేదాన్నా? ఈ ఇల్లు, నీ పెళ్ళి అన్నీ ఆయన చేతుల కష్టమే. శ్రీహర్షకి మతిపోయింది అన్నది కాస్త ఆవేశంగా. వాడికి మతిపోయింది, మనకు పోలేదుగా. మామయ్య శత్రువులెవరో పితూరీలు చెప్పి ఉంటారు. ఆవేశంలో మాట్లాడుకునే కంటే మౌనంగా ఉండటం మేలు. నువ్వు పూర్తిగా విశ్రాంతి తీసుకో అని సన్నగా టేప్ రికార్డర్ పెట్టి వెళ్ళిపోయింది విజయ. డోలాయంచల డోలాయ అంటూ ఎంఎస్ సుబ్బలక్ష్మి సుమధురంగా పాడుతోంది. లలితమ్మ కళ్ళు మూసుకుని దిండుపైకి వాలింది. కోటేశ్వరరావు ఎవరమ్మా? ఎవరు? మా నాన్నని చంపిన హంతకుడు. My God, ఇంకా ఏదో అనుకున్నాను అని రాత్రి రావటం రావటమే కొడుకన్న మాటలు గుర్తుకు వచ్చాయి. అమృతమూర్తి అన్నయ్య హంతకుడా? కాదు అని ఆమె మనసు పదే పదే అంటున్నది. ఒక్కసారి ఇరవై మూడేళ్ల వెనక్కు వెళ్ళింది. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కడుతున్నారప్పుడు. అప్పుడప్పుడే ప్రారంభించిన ప్రాజెక్టు. గుడిసె, హోటళ్లు, అక్కడక్కడ స్టాఫ్ కట్టిన క్వార్టర్లు తప్ప జనసంచారమే ఉండేది కాదు. కాంట్రాక్టర్ కోటేశ్వరరావు, ఆనందరావు అక్కడ ఒక గుడిసెలోనే కబుర్లు ప్రారంభించారట. ఆనంద్ బాబు, మీరు త్వరగా వివాహం చేసుకుని ఫ్యామిలీని తెచ్చుకోండి, ఈ ఒంటరితనం భరించలేము అనేవాడట రావు. మరి మీరు వివాహం చేసుకుని ఫ్యామిలీని తెచ్చుకోరేం? ఆనంద్ బాబు మర్చిపోయి కూడా డబ్బు కాసించి గొప్పింటి అమ్మాయిని చేసుకోకు అని సలహా ఇచ్చేవాడట. ఆ రోజులలోనే తను పదవ తరగతి పరీక్షలు రాసి సెలవులకు పిన్ని కూతురి వివాహానికి వెళ్ళింది. తనకు తల్లి తండ్రి లేరు. పెత్తండ్రి ఇంట్లో అనాథగా పెరుగుతుంది. నాయనమ్మ ప్రేమ తప్ప తనకి ఏమీ తెలియదు. పిన్ని కూతురు పెళ్లికి నాయనమ్మే బలవంతంగా పంపింది. వరుడి స్నేహితుడట ఆనంద్ బాబు. మూడవ రాజు కబురు వచ్చింది. కానీ కట్నం లేకుండా ఆనంద్ బాబు తనని వివాహం చేసుకుంటానన్నాడని. నాయనమ్మ పొంగిపోయింది. నా తల్లి, నీవు అదృష్టవంతురాలివే. ఎంత కట్నం పోస్తే ఇంజనీర్ అల్లుడుగా వస్తాడు. లలితని హృదయానికి హత్తుకుని ముద్దు పెట్టుకుంది. తన పెదనాన్న స్వార్థంతో వివాహానికి అంగీకరించలేదు. నాయనమ్మ కంటతడి పెట్టుకుని తనకున్న కొద్దిపాటి నగలు, తన పెద్ద చీర ఇచ్చి చేతిలో ఓ కొబ్బరికాయ పెట్టి ఆనంద్ బాబు ఇంటికి పంపించింది. కన్నీటితో అప్పగింతలు పెట్టింది. నాయనా, ఈ రోజు నుంచి దానికి తల్లివి తండ్రివి నీవే అన్నది. కోటేశ్వరరావు మరిద్దరు స్నేహితులు కలిసి గుడిలో తన వివాహం ఆనంద్ బాబుతో చేశారు.
ఆనంద్ బాబు ఇంట్లో వాళ్ళు ఈ వివాహానికి అంగీకరించలేదు. అతనికి తల్లిదండ్రులు లేరు, కానీ ముగ్గురు అన్నదమ్ములున్నారు. నీ ఇష్ట ప్రకారమే వివాహం చేసుకున్నాక మా ఇంట్లో స్థానం లేదు. ఓ పేద విద్యార్థికి చదువు చెప్పించామనుకుంటామన్నారు. నాకెవరూ భిక్ష వేయలేదు. నాన్నగారి డబ్బుతోనే చదివించారు. నేనేం నేరం చెయ్యలేదు. నా ఇష్టం వచ్చిన అమ్మాయిని వివాహం చేసుకున్నాను తప్ప అని పోట్లాడి వచ్చేశాడు. ఆనాడే ఇద్దరూ తమ బంధువులతో బంధనాలు త్రెంచుకొని అనురాగ బంధంలో ఏకమయ్యారు. తనకు ఆత్మీయుడిగా, అన్నగా, తండ్రిగా నిలిచింది ఒక్క కోటేశ్వరరావు మాత్రమే. ఆనంద్ బాబు ఏనాడు తన వారిని గుర్తు చేసుకునే అవకాశం ఇవ్వలేదు లలితకు. లల్లీ లల్లీ ఉన్నంతసేపు పిలుస్తూనే ఉండేవాడు. ఏమిటి ఆనంద్ బాబు, లల్లీ అంటూ మా చెల్లెలి పేరు జంపించేశావ్ అని నవ్వేశాడు రావు. అలా జంప్ చేస్తాననే ఆ మాత్రం పలుకుతుంది అనేవాడు నవ్వుతూ. ఆనందం అంటే ఏమిటో అతని సాహచర్యంలో తెలుసుకుంది. కాఫీ, టిఫిన్, భోజనం అన్నీ ఆయనతో కలిసి తీసుకోవాల్సిందే. తేడా వస్తే ఊరుకునేవాడు కాదు. ఏ లల్లి, నువ్వు పిండి బొమ్మలా ఉంటే నాకు నచ్చదు అనేవాడు. కోటేశ్వరరావును తమతో పాటే భోజనం చెయ్యమనేవాడు. వీలున్నప్పుడల్లా భోజనం చేసేవాడు. ఆయన ఎక్కువగా తిరిగేవాడు. అన్నయ్య, వదినను బాబుని తీసుకురా అనేది. ఆమె రాదమ్మా, ఆమె దగ్గరకు నేను వెళ్ళాలి అని నిరాశగా నిట్టూర్చేవాడు. అప్పుడు తమ ఆనందానికి ప్రతిరూపంగా విజయ పుట్టింది. విజయను చూడగానే ఆయన పొందిన అనుభూతి, ఆనందం వర్ణించనలవి కానిది. తను మరిచిపోలేదు. తీయని స్మృతిగా హృదయంలో పదిలంగా దాచుకుంది. తన చుట్టూ ఓ ప్రపంచం ఉంది, సుఖదుఖాలుంటాయని, అక్కడ వింతలు విశేషాలు జరుగుతాయని మర్చిపోయింది లలిత. ఆమెకు భర్త తోడిదే లోకం, కూతురే ప్రపంచం. అతనే కూతురికి ఏరి కోరి విజయ అని పేరు పెట్టుకున్నాడు. తమరిద్దరికీ బట్టలు, విజయకు మురుగులు తెచ్చి బహుకరించాడు కోటేశ్వరరావు. బట్టలు తీసుకున్నాడు ఆనంద్ బాబు. బంగారు మురుగులు కోటేశ్వరరావు జేబులో వేశాడు. చూడురావు, మానసికంగా మన మధ్య స్నేహబంధం ఉండవచ్చు గాని వృత్తిరీత్యా మీరు కాంట్రాక్టర్, నేను ఇంజనీరును. ఇలాంటి విలువైన కానుకలు తీసుకువస్తే అపార్థాలకు తావిచ్చిన వారు అవుతాము అన్నాడు. ఆనంద్ బాబు, నాకు తోబుట్టువులు లేని లోటు తీర్చింది లలితమ్మ. ఆ అభిమానంతోనే ఇచ్చాను అన్నాడు. అభిమానం ఖరీదైన వస్తువులతో వెలకట్టలేము అన్నాడు నిక్కచ్చిగా. కోటేశ్వరరావు చిన్నబుచ్చుకున్న ఆనంద్ బాబు నైతికంగా దిగజారిపోలేదని పొగిడేవాడు. అతని కుటుంబం జీవితం అంతా సాఫీగా సాగిపోవటం లేదని అర్థమైంది. అతను డబ్బున్నవారి ఇల్ల ఇల్లరికపు టల్లుడని, ఆమె ఇతన్ని లెక్క చెయ్యదని, కొడుకును కూడా దూరంగా పబ్లిక్ స్కూల్లో వేసిందని తెలిసింది. అప్పుడప్పుడు సరుకులు తెచ్చే బాలరాజు ఈ వార్తలు చేరవేసేవాడు.
విజయ సంవత్సరం పిల్లప్పుడే ఆనంద్ బాబు హడావిడిగా వచ్చాడు. ఇంటి ముందు జీపు ఆగి ఉంది. లల్లి, త్వరగా తయారవ్వు, మనం విజయవాడ వెళుతున్నాం నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు. వచ్చాక బయటికెళ్ళటం అదే ప్రథమం. సంతోషంగా తయారైంది. అతనే పని మీద విజయవాడ వెళ్ళినా తను మాత్రం నాయనమ్మను చూసి తన కూతుర్ని చూపించుకుని వస్తుంది. జీపులో ఎటన్నా బయలుదేరితే చాలు గలగలా కబుర్లు చెప్పే ఆనంద్ బాబు మౌనంగా గంభీరంగా ఉంటాడు. ఆనంద్, ఏమిటంత సీరియస్గా ఉన్నారు? కూతుర్ని చేత్తో హత్తుకుని ఎడం చేయి అతని భుజంపై వేసింది. నువ్వే అంటావు కారు నడిపేవారు ఏకాగ్రతగా నడపాలని, అలా నడిపితే సగం ప్రమాదాలు తగ్గుతాయని. భుజం మీదున్న ఆమె చేతిని తన బుగ్గతో భుజ భుజానికేసి నొక్కాడు. అది నిజమే అనుకుంది. విజయ లేచింది. విజయకు పాలు పడుతూ తండ్రిపైకి దూకుతానంటే కంట్రోల్ చేస్తుండగా విజయవాడ చేరుకున్నారు. కృష్ణానది ఒడ్డునే ఆపారు. ఆశ్చర్యంగా చూస్తుండగానే నాయనమ్మ శవం వచ్చింది. లలితమ్మకు కంటనీరు కరువైంది. పిచ్చి చూపులు చూసింది. అబ్బో, ముసలమ్మ ఈవిడ గారి కోసం ఎంత విలపించింది, కంటతడి కూడా లేదు అన్నారు బంధువులు. ఆ రోజే నాయనమ్మ దహన సంస్కారాలు చేసి పుట్టింటి వారి రుణం పూర్తిగా తీర్చుకుని వచ్చేసింది. లల్లి, అమ్మగారు ఏం చెప్పింది? బంధువులందరినీ నాలోనే చూసుకోమని అనలేదు? అప్పుడే మర్చిపోయావా? అక్కున చేర్చుకుని కన్నీరు వత్తాడు ఆనంద్. రెండు రోజులు సెలవు పెట్టి ఆమె మళ్ళీ బాధపడకుండా నవ్వి నవ్విస్తూ గడిపాడు. అతని లాలనలో అన్ని కష్టాలు మర్చిపోయిందామె. ఇది కావాలని అడగాల్సిన పని ఉండేది కాదు లలితకు. అన్నీ అతనే తెచ్చేవాడు. అతను చేసే అతి ఖర్చులు చూసి ఆమె అలక సాగించేది. మీకు వెనక ముందు లేరు, నా సంగతి సరే సరి, విజయ భవిష్యత్తు కోసమైనా మనం పొదుపు నేర్చుకోవాలి అని. అతను పకపకా నవ్వేసేవాడు. లల్లి, చెవుల పిల్లి, చెవుల్లోని దుమ్ము దులిపి మరీ విను, మా విజయ డాక్టర్ చదువుతుంది, బోలెడు డబ్బు సంపాదిస్తుంది అంటూ ఎగరేసి పట్టుకునేవాడు. కూతురి చదువుకైనా డబ్బుండాలా వద్దా అన్నది చిరుకోపంగా. వద్దు, మా అమ్మాయి అన్నింటా ఫస్ట్, స్కాలర్షిప్తో చదువుతుంది అనేవాడు ఆనంద్. వారి ఆనందాన్ని అధికం చెయ్యటానికి అన్నట్టు మరో ఏడాది తిరిగేసరికి కొడుకు పుట్టాడు. మా నాయనమ్మ పేరు శ్రీలక్ష్మమ్మ, శ్రీ కలిపి శ్రీధర్ అని పెడతాను అన్నది లలిత. ఊహుం, మా నాన్నగారి పేరు హనుమంతరావు, హాతో పెట్టాలి అన్నాడు. ఇద్దరూ చర్చించుకుని శ్రీహర్ష అని పేరు పెట్టుకున్నారు. ఆ జీవితం, ఆ వేగం ఇప్పటికీ లలిత కళ్ళ ముందు తిరిగినట్టే ఉంది. ఉదయం తను లేచి టిఫిన్ కాఫీ చేసేది. అప్పుడు ఆనంద్, పిల్లలు లేచేవారు. పిల్లలకు పాలు పడుతూ ఆయనకు కాఫీ టిఫిన్ ఇచ్చేది. విజయను ఒడిలో కూర్చోపెట్టుకుని టిఫిన్ తినిపిస్తూ ముద్దు మాటలు నేర్పేవాడు ఆనంద్. నీ పేరేమిటమ్మా? డాటర్ విజయ. డాటర్ వేలే, అదిగో వాడు my son అని ఉడికించేవాడు. నాన్నకేం తెలియదు, డాటర్ అంటే ఇంటి సన్ ఇస్తారు అనేది. చూడు లల్లి, కిలకిలా నవ్వుతున్న కూతుర్ని గర్వంగా ముద్దు పెట్టుకునేవాడు.
మరి నీ తమ్ముడి పేరేమిటమ్మా? శ్రీహర్ష, ఇంజనీర్. కళ్ళు పెద్దవి చేసేది. ఓ my sweet. ఇద్దరు పిల్లలను ఎత్తుకుని కాఫీ త్రాగించమని నోరు చాపేవాడు. అతనికి కాఫీ అందిస్తుంటే అదొక అపూర్వ అనుభవంలా ఉండేది. లల్లి, పంచదార బొత్తిగా మరిచిపోయావోయ్ అనేవాడు. రెండు చెంచాలు వేశాను, అసలు మీరు పానకాల స్వాములైపోయారు. ఉడుక్కుని తను సిప్ తీసుకునేది. ఇప్పుడు బాగుంది, ప్రతిరోజు ఇలాగే కాఫీ త్రాగాలి అన్నాడు. లలితకు సిగ్గు ముంచుకు వచ్చేది. అతన్ని సాగనంపుతూ వెళ్ళి ఇద్దరి పిల్లలతోనూ అతనిచ్చే ముద్దు అందుకొని లోపలకు వచ్చేది. పనావిడ వచ్చి ఇల్లు తుడిచి గిన్నెలు కడిగి నీళ్లు తెచ్చే లోపల ఇద్దరు పిల్లలకు స్నానం చేయించి తను స్నానం చేసేది. పదిన్నర ప్రాంతంలో అలసిపోయిన పిల్లలు నిద్రపోయేవారు. అప్పుడు చకచకా స్టవ్ వెలిగించి వంట చేసేది. పిల్లలను లేపి విజయకు అన్నం పెట్టి మధ్య మధ్య శ్రీహర్షకు పెడుతూ వాళ్లను కూర్చోబెట్టేది. విజయకు చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ అలవాటైంది. విజ్జి, నువ్వు అన్నం తినేసావు కదా, నాన్నగారు అలసి ఆకలితో వస్తారు, విసిగించక ఆడుకోవాలి అనేది లలిత. ఓకే మమ్మీ, మమ్మీ అనొద్దన్నానా అని బెదిరించేది. Sorry, I'm very very sorry. Vijaya తండ్రి మాటలను అనుకరించేది. నిజంగానే తండ్రి వచ్చేసరికి తన చిన్న కుర్చీలో కూర్చుని సీరియస్గా బొమ్మల పుస్తకం ముందేసుకుని చదివేది. విజ్జు అంటూ ఎగరేసి ముద్దు పెట్టుకునేవాడు ఆనంద్ వస్తూనే. నాన్న, నా చదువు పాడు చేస్తున్నావు అనేది సీరియస్గా. సారీ. అతను ఆమెను దింపి లెంపలు వేసుకువచ్చి కాళ్ళు కడుక్కుని భోజనానికి కూర్చునేవాడు. రంగురంగుల బొమ్మలు ముందేసి శ్రీహర్షను కూర్చోబెట్టేది. వాళ్ళు భోజనం చేస్తుంటే విజయ లాలింపులు బెదిరింపులు వినిపించేవి. శ్రీ, ఊరుకోరా, అల్లరి చెయ్యొద్దు, నాన్నారు అలసి వస్తారు అనేది. అమ్మ చెబితే వినడు, రెండు వేస్తాను, బుద్ధిగా ఆడుకో. కూతురి మాటలకు తండ్రి పకపక నవ్వి పొలమార్చుకునేవాడు. రోజుకొక్కసారైనా కూతురు చేత నేను డాక్టరీ చదువుతాను, తమ్ముడు ఇంజనీర్ చదువుతాడు అనిపించుకుని సంతోషించేవాడు. మధ్యాహ్నం అరగంట విశ్రాంతి తీసుకుని వెళ్ళిపోయాడు. తన పిల్లలతో కాసేపు ఆడుకుని ఏదైనా చదువుతూ గడిపేది. సాయంత్రం నాలుగు కాగానే లేచి పిల్లలను ముస్తాబు చేసి కుక్కర్ పెట్టి తను ముస్తాబై టీ చేసి రెడీగా ఉంచేది. ఆనంద్ రాగానే కాసేపు పేపర్ చదువుకుని స్నానం చేసి టీ త్రాగి పైజామా లాల్చి వేసుకుని తయారయ్యేవాడు. అతను శ్రీహర్షను ఎత్తుకుంటే తను విజయను నడిపిస్తూ భుజానికి పాల సీసా, నీళ్ల బాటిల్, బిస్కెట్లు, చాక్లెట్లు ఉన్న బ్యాగ్ తీసుకునేది. డ్యామ్ చుట్టుపక్కల తిరిగి వచ్చేవారు. భోజనాలు కాగానే పిల్లలు నిద్రపోయేవారు. ఇద్దరిని పెద్ద మంచం మీద పడుకోబెట్టి దిండ్లు పెట్టి దోమతెర దించేవాడు. నేను పిల్లల పక్కన పడుకుంటాను అనేది అల్లరిగా. వాళ్లకు స్వేచ్ఛగా ఉండాలి అనేవాడు చెయ్యి పట్టి లాగుతూ. నేను మన పెళ్ళయ్యే వరకు నాయనమ్మ పక్కనే పడుకునేదాన్ని, అందుకే అలా ఫుల్లలా తయారయ్యావు.
నా పిల్లలు ఆరోగ్యంగా కళకళలాడుతూ ఉండాలి అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇచ్చేవాడు కాదు. రోజులు రాకెట్ స్పీడుతో తోసుకుపోతున్నాయి. ఒకరోజు షికారు నుంచి తిరిగి వస్తుంటే సన్నగా చినుకులు ప్రారంభమయ్యాయి. త్వరగా నడుస్తుండగానే కోటేశ్వరరావు జీపు వచ్చింది. అతని పక్కనే ఆగింది. వర్షం వస్తుంది, కాదనలేక ఎక్కేశారు. ఏమన్నయ్యా అటు రావటమే మానేశావు? మీ ఆయన రావద్దన్నాడమ్మా అన్నాడు ఓరగా ఆనందిని చూస్తూ. రావ్, నిన్ను కోటేశ్వరరావుగా నా స్నేహితుడుగా ఆహ్వానిస్తాను. కానీ ఒక ఇంజనీరుగా ఈ కాంట్రాక్టర్గా రావద్దంటాను అన్నాడు. ఆయన రావద్దంటే ఊరుకుంటారా అన్నయ్య, మీరు రండి అన్నది. తమాషా కన్నానమ్మా, ఏ మంత్రంతో కట్టేశావో కానీ పని అయితే ఒక్క నిమిషం బయట ఉండడు. మీ అనుకూల దాంపత్యం చూసి కన్ను కుడుతుందేమోనని భయం అన్నాడు నవ్వుతూ. వాళ్ళను ఇంటి దగ్గర దింపేశాడు. లలితమ్మ బలవంతం చేస్తే కాఫీ తాగాడు. లల్లి, మీ అన్నయ్యకి ఈ మధ్య చేదు పదార్థాలే రుచిస్తున్నాయి. నీ కాఫీ కషాయంలా ఉంటుంది ఆనంద్ బట్టలు మార్చుకుంటూ అన్నాడు. కుటుంబంలో కరువైన శాంతి సౌఖ్యాలు మత్తులో దొరుకుతాయేమోనని అన్నాడు బొంగురు గొంతుతో రావ్. రావ్, నాకంటే ఒకటి రెండు సంవత్సరాలు నువ్వే పెద్దనుకుంటాను. జీవితంలో పరాజయాన్ని సవాలుగా తీసుకోవాలి కానీ మత్తులో శాంతి వెతుక్కోవటం పిరికివాళ్ల లక్షణం అన్నాడు తీక్షణంగా. లలితకిదేం అర్థం కాలేదు. అవును ఆనంద్, ఇప్పుడు స్కూటర్ ఎంతో అవసరం అన్నాడు. స్కూటర్ ఏం కర్మ, మేం నలుగురం, కారు కావాలేమో అన్నాడు వెటకారంగా. నలుగురితో నారాయణ అనుకుంటేనే సుఖం అన్నాడు రావ్. నువ్వేనా ఈ మాట అంటున్నది? ఆరు గజాల దూరం రాయి వచ్చింది కెనాల్లో. ఆరు మైళ్ళు అని నువ్వే వ్రాయమంటే నేనెలా వ్రాస్తాను? కోపంగా అడిగాడు ఆనంద్. అది కాదు ఆనంద్, నాకు తెలుసు. మిగిలిన వారు మీరిచ్చిన లంచానికి ఆశపడి ప్రభుత్వం రాయి ఉంటే పదింతలు ఇస్తారని ఆడుతున్న నాటకం కదూ? తీక్షణంగా ఉందా ప్రశ్న. ఆనంద్ అంత తీవ్రంగా మాట్లాడడం ఎరుగని లలిత వణికిపోయింది. నేను అనను ఆనంద్, నాతో పాటు చాలా మంది ఉన్నారు. ఓకే, నీకెలా అర్థం చేయాలో నాకు తెలియటం లేదు దీర్ఘంగా నిట్టూర్చాడు రావు. నీవు చెప్పే విషయం అర్థం కానిది అయినప్పుడు నువ్వు బాధపడాలి. ప్రభుత్వం డబ్బే తలా కాస్త పంచుకుందాం అనుకుంటున్నారు. లక్షలు మీరు ఆర్జించి వేలు మాకివ్వాలని తాపత్రయపడుతున్నారు. మనిషికి మనసు, విశ్వాసం అనేవి ఉండాలయ్యా అన్నాడు కోపంగా. ఆనంద్ బాబు, మీరీ సమాజంలో బ్రతుకుతున్నారు. ఆ విషయం మర్చిపోతే ఎలా? రావ్, కొందరు రోజూ చస్తూ బతుకుతారు. ఆ బ్రతుకు అక్కరలేదు. బ్రతికినన్ని రోజులు మహారాజులా బ్రతుకుతాను అన్నాడు. నిట్టూర్పు వదిలి వెళ్ళిపోయాడు. ఏమిటండి వాళ్లతో మనకెందుకండి? భయంగా చూసింది లలిత. చూడు లల్లి, మనతో పొసగదు అనుకుంటే ట్రాన్స్ఫర్ చేయిస్తారు. మనకీ ఊరు శాశ్వతమా చెప్పు అన్నాడు అనునయంగా. కోటేశ్వరరావుతో మాట్లాడిన గొంతుకు తనతో మాట్లాడుతున్న గొంతుకు పోలికే లేదసలు. ప్రతిరోజు ఒక కొత్త అనుభవంలా అందంగా ఆనందంగా సాగిపోతున్నాయి.
రోజులు, అమృతపు ఘడియలు అల్పాయుష్కులని తెలియదు, ఊహించనైనా లేదు. విజయను రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించాలి లల్లి, రేపు హైదరాబాద్కు నువ్వు రాకూడదు అన్నాడు. అన్నీ తయారు చేసింది. అప్పుడు బడులలో సీట్లకు ఇప్పుడు ఉన్నంత రద్దీ ఉండేది కాదు. ప్రొఫెషనల్ కోర్సుకు పంపాలంటే మొదటి నుంచే జాగ్రత్తగా చదివించాలి అన్నాడు. అతను వస్తాడు వస్తాడని చూస్తుండగానే జీపు తీసుకుని కోటేశ్వరరావు వచ్చాడు. లలితమ్మ, పిల్లలను తీసుకునిరా, మనం హైదరాబాద్ వెళ్ళాలి అన్నాడు. అతని గంభీర వదనం చూసి ఏదో కీడు శంకించింది. ఆనంద్ ఏడన్నయ్యా? కెనాల్లో చిన్న దెబ్బ తాకిందమ్మా, అందుకని ఆసుపత్రికి తీసుకువెళ్లారు అన్నాడు. అన్నయ్య ఆర్తనాదం చేసి వణుకుతూ నిలబడిపోయింది. పద తల్లి, నువ్వు ధైర్యంగా ఉండాలి. పిల్లలను ఆయనే జీపెక్కించాడు. ఆమె ఫ్లాస్క్ తీసుకుని ఎక్కేసింది. తల్లి కాస్త సీరియస్గా ఉంటే పిల్లలు బుద్ధిగా ఉంటారు. ఉస్మానియా ఆసుపత్రి ముందు జీపు ఆగింది. అమ్మా అని బావురుమన్నాడు. హెల్పర్ బాలరాజు ఆనంద్ శవాన్ని అతని జతను పనిచేసేవారు బయటికి తీసుకువస్తున్నారు. ఆ క్షణంలోనే తన ప్రాణం ఎందుకు పోలేదో ఇప్పటికీ అర్థం కాదు లలితకు. ఆమెకు ప్రపంచమంతా శూన్యంగా కనిపించింది. భర్త శవం ప్రక్కన ఏడుస్తూ కూర్చుంది. కోటేశ్వరరావు అతని అన్నలకు కబురు చేశాడు. వాళ్ళు వచ్చి దహన సంస్కారాలు చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే కోటేశ్వరరావు వెనకాల వెళ్ళాడు. ఆనంద్ బాబు భార్యాబిడ్డల గురించి ఏం ఆలోచించారు? ఆలోచించవలసిన అవసరం మాకు లేదు. అందుకు పెద్దలు ఓ సాంప్రదాయం పెట్టారు. పెద్దల ఇష్ట ప్రకారం వివాహాలు జరగాలని, అలా జరిగితే మా ఇంటికి కోడలుగా మాకు బాధ్యత ఉండేది అన్నారు. అలా అంటే ఎలా బాబు? ఇద్దరు పసిపిల్లలతో ఆమె ఎక్కడికి వెళుతుంది? అది ఆమె సమస్య. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆనాడు లలితకు అత్తింటితో ఉన్న బంధం తెగిపోయింది. ఆమెకు ఆ క్షణంలో పిల్లలకు ఇంత విషమిచ్చి తను తీసుకుందామన్నంత విరక్తి కలిగింది. కానీ తనకు అమృతం పంచి ఇచ్చిన ఆ మాతృమూర్తి ప్రతి ప్రతిరూపాలను పెంచి పెద్ద చేయాలి. నాలుగు సంవత్సరాలు పొందిన అనురాగం, అనుభూతితో తను జీవితాంతం ఎంత కష్టమైనా భరించగలదు. అమ్మా, నాకెవరూ తోబుట్టువులు లేరు. ఆదరణ, ఆప్యాయత నీ దగ్గర పొందాను. అన్నగా నా ఇంటికి ఆహ్వానిస్తున్నాను రామ్మా అన్నాడు. ఆ క్షణంలో ఏం చేయాలో తెలియని లలిత అతని వెంట వెళ్ళింది. కోటేశ్వరరావు త్రాగుడుకు బానిస గంభీరత్వాన్ని ఎందుకు సొంతం చేసుకున్నాడో అర్థమైంది. పది పదిహేను గదులున్న ఆ ఇల్లు శూన్యంలో భయంకరమైన నిశ్శబ్దంతో ఉన్నది. కోటేశ్వరరావు మామకు ధనవంతులకున్న అవలక్షణాలన్నీ ఉన్నాయి. కొడుకు హాస్టల్లో ఉంటాడట. భార్యకు క్లబ్బులు, టూర్లు, పనివారి రాజ్యం. ఆ ఇంట్లో పిచ్చెత్తినట్టు ఉంది. ఆనంద్ బాబు కర్మ క్లుప్తంగా ముగిసింది. పది రోజులలో చాలా విషయాలు అర్థమయ్యాయి లలితకు. కోటేశ్వరరావు అంటే పనివారుకున్న విలువ లేదు అతని భార్య దృష్టిలో. మీకు కలిగిన కష్టానికి చాలా విస విచారిస్తున్నాను అన్నది ఒకసారి తన గదికి వచ్చి. అంతే, ఆ ఇంట్లో మళ్ళీ ఎలాంటి చలనమూ లేదు. కోటేశ్వరరావు ప్రాజెక్టుకు వెళ్ళిపోయాక ఆమెకు ఒంటరితనంతో పిచ్చెత్తుతుందేమో అనిపించింది. అన్నయ్య స్వంత అన్నయ్య అయినా చూడనంత ఆదరణతో చూశారు. కాదనను. ఈ జ్ఞాపకాలతో బ్రతకలేను. కాస్త మరుపు కావాలంటే నాకేదో వ్యాపకం అన్నది. ఆమె భావం గ్రహించాడు. ఆమె చదివిన బడికి వెళ్ళి సర్టిఫికెట్లు తెచ్చాడు. ఆమెను ఒక ప్రైవేట్ బడిలో ఉపాధ్యాయినిగా చేర్చాడు. ఇరవై మూడేళ్ల క్రితం ఇంత దిగజారిపోయిన పరిస్థితులు లేవు. నిరుద్యోగ సమస్య అంతగా లేదు. ఉత్తరాయణం దక్షిణాయనం అమల్లో లేవు. తేలికగానే ప్రైవేటు బడిలో ఉద్యోగం దొరికింది. ప్రభుత్వ ఉద్యోగం వేయించగల సమర్థత ఉన్నా ట్రాన్స్ఫర్స్ ఉంటాయని ప్రయత్నించలేదు. లలితమ్మ నిజంగా ఆనంద్ను మర్చిపోయిందా? తాత్కాలికంగా అతని జ్ఞాపకాలను దూరం చేసుకుందా? దినమంతా పనిచేసి అలసి నిద్రపోయేది. అన్నయ్య, ఈ ఇంట్లో ఎంత ఆదరణ లభించినా దుర్వినియోగం చేసుకోవడం మంచిది కాదు అన్నది వేరుగా వెళతానని చెప్పలేక. అతను నవ్వాడు. నాకు తెలుసమ్మా, ఆ అవుట్ ఆ అవుట్ హౌస్లో గదులు అద్దెకిచ్చే ఉద్దేశం ఉంది. అక్కడే ఉండు. కాస్త వీళ్ళిద్దరూ పెద్దవారు అయితే దిగులుండదు. నువ్వు బడికి వెళితే వీళ్ళిద్దరూ దిగులు పడతారు. ఇక్కడ పనివారికి అలవాటు పడ్డారు అన్నాడు. అంతకంటే వేరే మార్గం కనిపించలేదు. పునాదులు బావుంటాయి. మంచి స్కూల్లో చేర్పిస్తానన్న ఆనంద్ లేడు. ఇప్పుడు అతని అభిప్రాయం బయటపడితే కోటేశ్వరరావు చేర్పిస్తాడు. అది తనకి ఇష్టం లేదు. అందుకే అతి మామూలు బడిలో చేరింది విజయ. కానీ పిల్లలిద్దరికీ తండ్రి తెలివితేటలు వచ్చాయేమో అన్నింటా ఫస్టే. అదొక్కటే ఆమె బతుక్కి ఆలంబన. స్కాలర్షిప్లు తెచ్చుకున్నారు. ఆమెకు ప్రాజెక్టు విషయాలు తెలియవు. ఓ రోజు యథాలాపంగా వార్తాపత్రిక తిరగేస్తే త్రాగి తన యజమాని అయిన ఇంజనీర్ రామనాథ్ను హత్య చేసినందుకు బాలరాజ్ అనే హెల్పర్కు ఇరవై ఒక్క సంవత్సరాలు జైలు శిక్ష పడిందన్న వార్త చదివి ఒక్క క్షణం బాలయ్య కోసం జాలిపడింది. తను ఇప్పుడు ఎవరి పట్లైనా జాలిపడే స్థితిలో ఉందా? కన్నీరు ఒత్తుకుంది. రామ్నాథ్ భార్యాపిల్లలు ఆమె కళ్ల ముందు మెదిలారు. దర్జాగా కళకళలాడుతుండేవారు పాపం అనుకుంది. అన్నయ్య రాగానే విషయం కనుక్కుందాం అనుకుంది. అప్పుడే కోటేశ్వరరావు ఇంట్లో పెద్ద తుఫాను బయలుదేరింది. అతని భార్య కమల అరుస్తూ వచ్చింది. రామ్మా లలిత, ఆ అబద్ధాల కోరు దగాకోరు నీ ముందైనా నోరు విప్పుతాడేమో రా అంటూ చెయ్యి పట్టి లాక్కు వెళ్ళింది. లలిత వెళ్ళేసరికి కోటేశ్వరరావు బోనులో పులిలా హాల్లో పచార్లు చేస్తున్నాడు. అతని మామ బూతులు తిడుతున్నాడు. మీరుండండి పప్పా. లలిత, నీపై ప్రమాణం చేసి చెప్పమను. దిక్కులేని మరదల్ని చేరదీసి కాపురం చేస్తున్నాడో లేదో. అపరికాళిలా లేచింది కమల. బిక్కు బిక్కున చూసింది లలిత. ప్లీజ్ లలిత, నువ్వు ఈ ఇంటికి వచ్చిన నాడు పనివారు చెవులు కొనుక్కున్నా నిన్ను ఒక్క మాట అడగలేదు. నీ ముఖంలో అమాయకత్వం నన్ను చెడుగా ఊహించనీయలేదు అన్నది ఏడుస్తూ. లలిత విచలిత అయ్యింది. ఆమెనెందుకు బలవంతం చేస్తావు? ఆమెపై ఆ నమ్మకం ఉంచావు సంతోషం.
ఊర్మిళను ఆదుకుందామని తెచ్చాను. ఆమె విద్యావంతురాలు కాదు. ఏం చేయాలో తోచలేదు. నువ్వు ఇంత అభాండం వేశావు కాబట్టి నీ అనుమానం నిజం చేస్తాను అన్నాడు దృఢంగా. చూసారా, హిస్టీరియా వచ్చినట్టు ఏడ్చింది కమల. ఏమిటన్నయ్యా, నాకేం అర్థం కావటం లేదు అన్నది లలిత. లలిత, వీళ్ళు ఇల్లరికపుటల్లుడినని నన్ను ఓ పురుగును చూసినట్టు చూశారు. ఆమెకు క్లబ్బులు పార్టీలు కావాలి. నాకు భార్య కావాలి. నాకు దూరపు బంధువుల అమ్మాయిని ఆదుకుందామని తెచ్చాను. నాకు లేని ఊహలు ఆమెకు కలిగాయి. ఊర్మిళను నేను వివాహం చేసుకుంటాను అన్నాడు. వద్దన్నయ్యా, చాచా, వదిన ముందే అలాంటి మాటలు అనడం పాపం కదూ అన్నది విహ్వలైనట్టు చూసి. ఆ పాపపుణ్యాలు మీ వదిన బ్యారేజీ వెయ్యాలి. నేనేమైనా ఆమెకు అవసరం లేదు, భార్యగా నా అవసరాలు తీర్చిందా అడుగు అన్నాడు. ఇద్దరూ వాదించుకున్నారు, రెచ్చిపోయారు. పేదరికానికి ఐశ్వర్యానికి మధ్య జరిగిన పోరాటం అది. చివరకు కోటేశ్వరరావు ఇల్లు విడిచి వెళ్ళి ఊర్మిళను వివాహం చేసుకున్నాడు. లలిత చాలా బాధపడింది. కమలను, పిల్లాడిని ఆమె నిశితంగా గమనించింది. అహం తప్ప చెడ్డవారు కాదు. పేదరికం అంటే చులకన. తనేం చేయాలో తెలియలేదు. ఒకరోజు కోటేశ్వరరావే చెప్పాడు, లలితమ్మ, ఆనందం మీద అభిమానంతో అతనికి అయిష్టమైన త్రాగుడు మానేశాను. నాకు ఒక తోడు కావాలనిపించిందమ్మా. నేను కమల దగ్గర పొందలేనిది ఊర్మిళ అందిస్తుందమ్మా అన్నాడు. మీ ఆనందం చూస్తున్నారే తప్ప వదిన మనస్సు, బాలాజీ భవిష్యత్తు ఆలోచించలేదు అన్నది కినుకగా. మీ వదినకు మనస్సు అంటూ ఉందా అన్నాడు కోపంగా. ఆ తరువాత కమల తండ్రి కొడుకుని తీసుకుని లండన్ వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు లలితమ్మను ఆ ఇంట్లోనే ఉండమని అనుమతి ఇచ్చింది. సంవత్సరాలు గడుస్తున్నాయి. ఓ రోజు పెద్ద మిఠాయి పొట్లం తీసుకుని వచ్చాడు కోటేశ్వరరావు. ఏమిటన్నయ్యా ఆశ్చర్యంగా అడిగింది. నీకు కోడలు పుట్టింది. రెండవది ఏమిటంటే నా జీవితానికి పట్టిన శని వదిలింది అన్నాడు. నాకు రెండో విషయం అర్థం కాలేదు. మొదటి విషయానికి హార్దికాభినందనలు అన్నది లలిత. మామయ్య, శ్రీ కంటే పెద్దదాన్ని నేను. నాకు మగడు పుట్టకుండా తమ్ముడికి పెళ్ళాం ఎలా పుట్టింది అన్నది విజయ. ఇద్దరూ పడి పడి నవ్వారు. ఆయన విజయని ఎత్తుకుని నీ మగడు లండన్లో ఉన్నాడు అని మిఠాయి పెట్టి పిల్లలను బయటికి పంపాడు. అతని మామగారు పోయారని చెప్పాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. నాకు తెలుసమ్మా, మామ పోతే సంతోషమా అంటావు. మా సంసారంలో ఆయన జోక్యమే కమల జీవితాన్ని బలిగొన్నది. అమ్మాయిని ఒక ఇంటికి ఇచ్చినప్పుడు వాళ్ళ కాపురం వాళ్లను చేసుకోనివ్వాలి. ప్రతి నిమిషము వారి ప్రమేయం ఉంటే ఆ కాపురం అశాంతి మిగులుతుంది అన్నాడు. అతను అన్నదాంట్లో నిజం ఉందని నిరూపిస్తూ కమల తిరిగి వచ్చింది. ఆమె భర్తను ఏమీ అనలేదు. రెండవ కాన్పులో ఊర్మిళ పుట్టిన పిల్లవాడు పోయాడు. పసిపాప అంజని కమల పంచన చేరక తప్పలేదు. అప్పుడే బంజారాహిల్స్లో కొత్త మేడ కట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. కమల అంజనిని బాగా చూడటం లేదని బాధపడేవాడు. బాలాజీ ఒళ్ళంతా అహంకారం నింపుకుని వచ్చాడు. తను అనారోగ్యంగా ఉన్నానని, తన కొడుకుని భర్త నిర్లక్ష్యం చేస్తాడని కమల తన చిన్నమ్మ మనవరాలిని ఇచ్చి ఇరవై ఒకటో సంవత్సరంలో బాలాజీకి వివాహం చేసింది. మరుసటి సంవత్సరమే ఆమె చనిపోయింది. బాలాజీ పద్మలు అహంభావానికి ప్రతిరూపాలని వారి వివాహం నాడే తెలుసుకుంది. కమలమ్మ మీద గౌరవం చేత వెళ్ళింది రిసెప్షన్కు. అందరికీ నమస్కారం చేస్తూ ఆహ్వానిస్తున్న బాలాజీ లలితమ్మను చూడనట్టే నటించాడు. తనే గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళింది. కంగ్రాచులేషన్స్ బాబు అన్నది. Thanks పద్దు, ఈవిడ దిక్కులేని స్త్రీ, మా డాడీ తెచ్చి అవుట్ హౌస్లో ఉంచారు అని పరిచయం చేశాడు. కళ్ళనీళ్ల పర్యంతమైన చిరునవ్వుతో బయటికి వచ్చింది. ఇంకా నయం పిల్లలను తెచ్చాను కాదు, మరి శ్రీహర్ష తనను ఎవరేమన్నా సహించడు అనుకుంది. విజయ హౌస్ సర్జన్సీ చేస్తుండగా లలితమ్మ ఆరోగ్యం దెబ్బతిన్నది. కోటేశ్వరరావు సెలవు పెట్టించాడు. మద్రాసులో సీటు వచ్చే వరకు శ్రీహర్ష కోసం ఎంత తాపత్రయపడ్డాడు. విజయ పెండ్లి చేయగలిగేదా? అసలు ఇల్లు కట్టించింది ఆయనే. అలాంటి అమృతమూర్తి తన భర్తను హత్య చేస్తాడా? ఎవరు చేశారు ఈ అభూత కల్పన? తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు please like, share and subscribe my channel.